ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి తల మాత్రం శిలారూపంలో ఉంటుందండి. తల కింది భాగం నుంచి కాళ్ళ వరకు కూడా చాలా మెత్తగా మానవ శరీరంలా ఉంటుంది. హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. సో మల్లూరులోని శ్రీ హేమాచల నరసింహ స్వామి వారి చరిత్ర అయితే చెప్పబోతున్నాను. సో మీరు చూస్తున్నారు కదా ఈ జలపాతము. ఈ జలపాతాన్ని చింతామణి జలపాతం అంటారండి. సో ఈ జలపాతం అయితే స్వామివారి పాదాల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కొండలలో ప్రవహిస్తూ ఇక్కడైతే పడుతుందంట వాటరు. సో ఈ వాటర్ తాగడం వల్ల సో ఒంట్లో ఉన్న రోగాలన్నీ నయమైపోతాయంటండి. అన్ని ఔషధాలు కలిగిన వాటర్ అన్నమాట ఇవి. సో నేను కూడా తాగానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఒక్క నలక కూడా లేదు, మనం ఫిల్టర్ వాటర్ లాగే ఉన్నాయి కానీ ప్యూర్ వాటర్ అవి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసేసరికి ఇక్కడ మీకు కనిపించే ప్రతిదీ కూడా నేను అక్కడ షూట్ చేసిన వీడియో అండి. సో ఏది కాపీ కాదు, నేను ఓన్గా షూట్ చేసుకున్న వీడియో ఇదంతా కూడా. స్వామివారి హిస్టరీ గురించి స్టార్ట్ చేద్దాము. సో ఇదేంటంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం దిలీపకర్ణి మహారాజు పరిపాలించే వాళ్ళంటండి. సో ఆ టైంలో ఆ మహారాజు కల్లోకి దేవుడు కల్లో కనిపించి, నేను ఫలానా కొండ మీద వెలిసాను, నాకు పూజలు ప్రారంభించండి అని కల్లోకి వచ్చి అయితే చెప్పారండి స్వామివారు. సో దాని తర్వాత రోజు మహారాజు సైనికులతో వెళ్ళి కొండని తవ్వుతూ ఉండగా గుణపం వెళ్ళి స్వామివారి నాభికైతే గుచ్చుకుంటుందండి. సో అక్కడి నుంచి అయితే రక్తము, చీము, వాటర్ ఇవన్నీ ఒక ద్రవంగా అయితే పారుతూ ఉంటాయండి. ఎప్పటికీ కూడా ఆ ప్లేస్లో ఈ ఒక ద్రవం అనేది ఊరుతూ ఉంటుందని నమ్మకంగా ఉంటారండి. సో ఆ రక్తం అనేది ఆగడానికి గంధాన్ని అయితే ఉపయోగించారండి. సో ఆ గంధాన్ని ఇప్పటికి కూడా రాస్తూ ఉంటారు నాభి దగ్గర. సో ఆ గంధం అనేది సంతాన బాధతో బాధపడే వాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి అదొక ఔషధంగా పనిచేస్తుందంటండి. ఎవరైతే సమస్యతో బాధపడతారో వాళ్ళు వెళితేనే పంతులు గారు పూజ చేసి ఆ చందనాన్ని అయితే ఇస్తారండి. అది ఎలా వాడాలి ఏంటి అని వివరంగా చెప్తారంట. దానికి కూడా ఒక టికెట్ ఉంటుందంటండి. సో అది రెండు వేల ఆరు వందల ముప్పై ఒక్క రూపాయి ఉంటుందంటండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఆ టికెట్ తీసుకొని వెళ్తే పంతులు గారు పూజ చేసి మీకు వివరంగా అది ఎలా వాడాలి ఏంటని చెప్తారంటండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి తల వరకు శిలారూపంలో ఉంటుందండి. తల భాగం కింద నుంచి కాళ్ళ వరకు కూడా మానవ శరీరంలా చాలా మెత్తగా రోమాలతో కూడి ఉంటుందండి. సో మీరు చూస్తున్నారు కదా, పువ్వు పెడితే లోపలికి వెళ్తుంది, పంతులు గారు పువ్వు పెడుతుంటే లోపలికి వెళ్ళిపోతుంది. సో అంత మెత్తగా ఉంటుందండి స్వామివారి శరీరము. సో దేవుడిని ఎవరైతే నమ్మరో వాళ్ళు కనుక ఇక్కడికి ఒక్కసారి వెళ్తే దేవుణ్ణి కూడా నమ్ముతారండి. అంత మహిమగల దేవుడు. అండ్ చూ చూపిస్తున్నారు కదా! సో ఇందాక మీకు చెప్పాను కదా, నాభి స్థలంలో గుణపం గుచ్చుకుందండి. అది ప్లేస్ ఇదేనండి. పంతులు గారు మనకు వివరంగా అన్నీ చూపిస్తారండి వెళ్ళినప్పుడు. ఇంకొకటి ఏంటంటే గుడిలో ఎటువంటి దీపారాధన ఉండదండి. అలాగే లైట్ కూడా మనకి ఉండదు. సో మనకి చూడాలి అనుకుంటే పంతులు గారు హారతి ఇచ్చి మనకి అన్ని వివరంగా అయితే చూపిస్తారండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండి మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం హేమాచల లక్ష్మీ నరసింహ స్వామియే నమః. Thank you.